అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఒక తెలివి తక్కువ వ్యక్తి అతని మాటల్లో గుర్తుపట్టవచ్చు, కానీ ఒక తెలివైన వ్యక్తి అతని మౌనంలో గుర్తించవచ్చు అని బుద్ధుడు అన్నారు. గౌతమ బుద్ధుడు తన శిష్యులకు అందించిన విలువైన పాఠాలతో ముఖ్యమైనది ఏమిటి అంటే మన జీవితంలో మౌనం ఎంత ముఖ్యమనేది బోధించారు. నిశ్శబ్దం అనేది ఒక అద్భుతమైన ఆయుధం. అది మనసును ప్రశాంతతను ప్రసాదిస్తుంది. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంతవరకు మాట్లాడాలో తెలిసిన వ్యక్తి విజయాన్ని ఆపలేరు. విల్లు నుండి వదిలిన బాణం, నోటి నుంచి జారిన మాట వెనక్కి రావు. నీ చుట్టూ జరిగే పరిస్థితులను అర్థం చేసుకునే మౌనంగా ఉంటే కొందరు భయపడుతున్నావని భావించవచ్చు. కానీ మహానుభావులు, గొప్ప రాజులు సైతం అవసరం లేని చోట మౌనం పాటించమని సూచించారు. నేటి ప్రపంచంలో మనిషి జీవిత శైలి వేగంగా మారిపోతుంది. గందరగోళం, ఒత్తిడి మరియు కలతతో నిండిన ఈ ప్రపంచంలో మనసును నిశ్శబ్దమే శాంతిని అందించే గొప్ప ఆయుధం. ప్రతిరోజు కొంత సమయం నిశ్శబ్దంగా ఉండడం వలన ఒత్తిడి తగ్గుతుంది. దాంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండడం వలన కోపాన్ని నియంత్రించుకోవచ్చు. గౌతమ బుద్ధుడు చెప్పింది ఏమిటంటే నిశ్శబ్దం మన జీవితంలో అత్యంత ముఖ్యమైనది. ఇప్పుడు చెప్పే ఈ పది సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండడం వల్ల మనకు అనేక ప్రయోజనాలు కలుగుతాయని వివరించారు. ఒకటి, కారణం లేకుండా మాట్లాడకండి. మనం చెప్పే ప్రతి మాటకు ఆలోచన అవసరం. మనం చెప్పే సమాచారం సరైనదా, నిజమైనదా అనే విషయాల్లో స్పష్టత ఉంటేనే మన మాటకు విలువ ఉంటుంది. విషయం తెలియక మాట్లాడితే మన గౌరవం కోల్పోతాము. తెలియని విషయాలపై మాట్లాడడం తెలివిలేనితనం అవుతుంది. నిశ్శబ్దం మన మెదడును ఆలోచన శక్తిని అందిస్తుంది. జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండడం చాలా మంచిది. రెండు, మీ మాటకు ఎవరిని బాధ పెట్టకూడదు. ఎలాంటి సందర్భాల్లో కూడా మీ మాటలు ఎవరిని బాధ పెట్టకూడదు. ఇతరులను బాధ పెట్టడం మిమ్మల్ని గొప్పగా మార్చాలని గుర్తుంచుకోండి. ఎదుటివారి భావాలను గౌరవించడం వల్ల మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మూడు, కోపం వచ్చినప్పుడు మౌనంగా ఉండండి. కోపం అనేది మన జీవితంలో అత్యంత వినాశకరమైన విషయం. కోపం శారీరక మరియు మానసిక నష్టాన్ని కలిగిస్తుంది.
మీరు కోపంగా ఉన్నప్పుడు మాట్లాడితే అది మీ బంధాలను దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అప్పుడు గురువుగారు ఒక ఉదాహరణ చెప్పారు. ఒక పాము కోపంతో తనను తనకు ప్రమాదం కలిగించిన వస్తువును గట్టిగా పట్టుకొని తన శరీరాన్ని నాశనం చేసుకుంటుంది. అలాగే మన కోపం కూడా మనల్ని నాశనం చేస్తుంది. రోజువారీ ధ్యానం ద్వారా కోపం నియంత్రించుకోవచ్చు. నాలుగు. మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోవడం అనవసరం. మీ జీవితానికి సంబంధం లేని విషయాల గురించి మాట్లాడకండి. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీ గౌరవం దెబ్బతింటుంది. ఎవరికైనా అవసరం ఉంటే వారే మీ సహాయం కోరుతారు. మీ మాటలతో ఎవరికీ నష్టం కలిగించకండి. మీ మాటలతో ఎవరి ప్రతిష్టను భంగం కలగకూడదు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం వారికంటే మీకే ఎక్కువ హానికరం. ఐదు. మీ మాటలతో మీ స్నేహితులను బాధపెట్టకండి. మీ మాటలు ఎవరి ప్రతిష్టను దెబ్బతీసేలా చేయనివ్వకండి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం తప్పు. అది వారి కంటే మిమ్మల్నే ఎక్కువగా బాధపెడుతుంది. అనవసర వివాదాలను తెచ్చిపెడుతుంది. ఆరు. ఇతరుల గురించి తప్పులు చెప్పే వారి వద్ద మౌనంగా ఉండండి. మరొక వ్యక్తి గురించి తప్పుగా చెప్పే వ్యక్తి దగ్గర మీరు స్పందించకుండా నిశ్శబ్దంగా ఉండండి. నేటి కాలంలో ఏ వ్యక్తి ఎదుటివారి గురించి తప్పుగా చెబుతాడో ఆ వ్యక్తి మీ గురించి కూడా అదే చెప్పగలరు. మంచి వ్యక్తిత్వం ఉండాలంటే మీరు దుష్టుల మాటలకు దూరంగా ఉండండి. ఏడు. మీ భావాలను గుర్తించకపోతే మౌనంగా ఉండండి. మీరు చెప్పే మాటలను, మీ భావాలను ఎవరు అర్థం చేసుకోలేకపోతే వారితో ఏమీ చెప్పకండి. మీ బాధలను గుర్తించని వ్యక్తుల వద్ద మాట్లాడడం దండగ అవుతుంది. మీరు ఎంత మంచిగా ఉన్నా వారు మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ మీపై తప్పులు వెతికే వాళ్ళు ఎప్పటికీ శిక్ష పడక తప్పదు. అలాంటి వారి ముందు మీ సమస్యలు చెబితే తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది. ఎనిమిది. ఇతరుల దుఃఖాన్ని నిశ్శబ్దంగా వినండి. ఇతరుల దుఃఖాన్ని నిశ్శబ్దంగా వినడం వలన వారికి మనస్ఫూర్తిగా సహాయం చేస్తున్న వాళ్ళవుతాం. ఎవరైనా తమ బాధను పట్టించుకుంటే ఆ దుఃఖాన్ని వినడం ఒక గొప్ప సహాయం. వెంటనే పరిష్కారం చెప్పే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వారు పంచుకున్న బాధ వారిలోనే భారాన్ని తగ్గిస్తుంది. తర్వాత ఆలోచించి పరిస్థితిని స్పష్టంగా అర్థం చేసుకోవడం మంచిది.
తొమ్మిది. దుష్టుల మధ్య మౌనంగా ఉండండి. దుర్మార్గులు ఉన్న చోట మీరు మాట్లాడవలసిన అవసరం లేదు. ఇలాంటి చోట మీ మాటలు వ్యర్థమే. మౌనంగా ఉండడం వల్ల మీరు ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. పది. మీ విజయాలను ప్రతి చోట చెప్పకండి. మీ విజయాలను అందరికీ చెప్పడం వలన మీకు సమస్యలు తలపెట్టే అవకాశం ఉంటుంది. మీరు ఈ పది విషయాలు పాటిస్తే నీ జీవితంలో ప్రశాంతత, ఆనందం, విజయం, శ్రేయస్సు అన్నీ సాధ్యమవుతాయి. ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదములు.